అందరికీ నమస్తే అండి. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు, కానీ రాజకీయాల్లో అలా కాదు, చాలా ఈజీ. రాజకీయాల్లో సొంత పార్టీలో ఎవరైతే అటువంటి పనులు చేస్తారో, అటువంటి వ్యవహారాలు నడిపిస్తారో పార్టీ పెద్దలకు తెలిసిపోద్ది. కార్యకర్తల ద్వారా అయినా తెలిసిపోద్ది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ద్వారా అయినా తెలిసిపోద్ది, మీడియా ద్వారా అయినా తెలిసిపోద్ది. ఎలాగైనా పార్టీ పెద్దలకు సమాచారం వచ్చేస్తుంది, పెద్ద కష్టమేమీ కాదు. కాకపోతే ఏమీ చెయ్యలేరు. ఇప్పుడు మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో జరుగుతున్న రాజకీయం అదే. అక్కడ చాలా నియోజకవర్గాల్లో వైసీపీ వాళ్ళతో చట్టపట్టాలు వేసుకొని తిరుగుతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు ఈ మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో పేర్ని నాని గారు, కొడాలి నాని గారు అండ్ జోగి రమేష్ గారు, వల్లభనేని వంశీ గారు వీళ్ళందరూ కూడా విపరీతమైన ఓవర్ యాక్షన్ చేశారు. వాళ్ళ పరిధికి మించి రాజకీయాల్లో కొన్ని పరిమితులు ఉంటాయి, రాజకీయ ప్రత్యర్థులను విమర్శించడానికి, రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేయడానికి కొన్ని పరిమితులు ఉంటాయి అనేది చెరిపేసి కొడాలి నాని గారు, జోగి రమేష్ గారు వీళ్ళందరూ కూడా రెచ్చిపోయారు. జోగి రమేష్ గారు మాట్లాడితే ఒక సింగిల్ ఏకవచనంతో సంబోధించారు పవన్ కళ్యాణ్ని. అలాగే పేర్ని నాని గారు కూడా, జోగి రమేష్ గారు ఈవెన్ టీడీపీ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి దాడికి వెళ్ళారు, అంతగా ఓవర్ యాక్షన్ చేశారు. ఏదో చూడండి, ఆ బిగ్ బాస్ షోలోన ఓవర్ యాక్షన్ చేస్తారు, రియాలిటీ షోలో ఓవర్ యాక్షన్ చేస్తారు పైన బాస్ నుంచి మార్కుల కోసం. అలా వైసీపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఇష్టం, చంద్రబాబు గారిని తిడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం. సో వీళ్ళు పరిమితికి మించి తిట్టారు, హద్దులు దాటేసి తిట్టారు. అంతగా రెచ్చిపోయిన వాళ్ళతో ప్రభుత్వం మారిన తర్వాత కూటమి నేతలు వాళ్ళతో సన్నిహితంగా ఉంటున్నారు. అది ఇప్పుడు బయటకు వచ్చింది. సో అందుకే వాళ్ళ మీద ఈగ కూడా వాలకుండా, వైసీపీ వాళ్ళ మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోకుండానే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఏదో ఇప్పుడు జోగి రమేష్తో కలిసి తిరిగిన వ్యవహారం బయటకు వచ్చింది కాబట్టి అందరూ మాట్లాడుతున్నారు, లేదా పేర్ని నాని గారిని వెనకేసుకొస్తున్నారు, ఆయన దొరకకుండా ఆయన్ను కాపాడుతున్నారు కాబట్టి విషయం బయటకు వచ్చింది. కానీ కొడాలి నాని గారితో కూడా రిలేషన్స్ అలాగే ఉన్నాయి, వల్లభనేని వంశీ గారితో కూడా రిలేషన్స్ అలాగే ఉన్నాయి ఈ జిల్లాలో ఉన్న కీలక నాయకులకు. అది బయటకు రాలేదు అంతే. బయటకు వచ్చినప్పుడు అవి కూడా మాట్లాడుకుంటారు, పార్టీలో అవి కూడా బహిరంగంగా చర్చించుకుంటారు. ఇప్పుడు జోగి రమేష్ గారితో మొన్న గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు జోగి రమేష్ గారు వెళ్ళిన తర్వాత విషయం బయటకు వచ్చింది. సో టీడీపీలో కీలక నాయకులకు జోగి రమేష్ గారికి రిలేషన్స్ బాగానే ఉన్నాయి అనే విషయం బయటకు వచ్చింది. అంటే అంతకుముందు తెలియదు, అంతకుముందు తెలిసినప్పటికీ ఎవరు బయటకు మాట్లాడేవారు కాదు. అలాగే కొడాలి నాని గారి విషయంలో, వల్లభనేని వంశీ గారి విషయంలో కూడా ఇప్పటికీ కూడా ఈ జిల్లాలో ఉన్న నాయకులకు మంచి రిలేషన్స్ ఉన్నాయి. కొన్ని వ్యాపార సంబంధాలు ఉన్నాయి, కొన్ని కమ్యూనిటీ రిలేషన్స్ ఉన్నాయి, కొన్ని ఇంటర్నల్గా చాలా వ్యవహారాలు ఉన్నాయన్నమాట. సో దాన్ని నడిపిస్తున్నారు. మరి ఇవి ఎప్పుడు బయటకు వస్తాయో చూడాలి. ఎందుకంటే బహుశా రాష్ట్రం మొత్తం మీద ఎక్కువగా ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న వైసీపీ నాయకులు టీడీపీని, జనసేనని ముప్పు తిప్పలు పెట్టారు, ఆ క్యాడర్ని ముప్పు తిప్పలు పెట్టారు, ఆ క్యాడర్ సెంటిమెంట్స్, ఎమోషన్స్తో ఆడుకున్నారు. మరి వీళ్ళకి సేఫ్గా, వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవడానికి టీడీపీ వాళ్ళు పనిచేస్తే ఎలా? సో వాళ్ళు ఎవరు అనేది ఆల్రెడీ పార్టీ నాయకుల దగ్గర, అంటే లోకేష్ గారి దగ్గర అండ్ చంద్రబాబు గారికి విషయం తెలుసు.
గుడివాడ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూస్తున్నారు, గన్నవరం నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూస్తున్నారు, మచిలీపట్నం నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూస్తున్నారు, అలాగే పెడన నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూస్తున్నారు. సో ఈ 4 నియోజకవర్గాల మీద కూడా ఒక స్పెషల్ ఫోకస్ అయితే పెట్టుంచారనమాట. ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గంలో చూసుకుంటే గతంలో ఎవరైతే ఈ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే బాగా కట్టుతప్పి వ్యవహరించారో వాళ్ళు మళ్ళీ ఇప్పుడు అదే విధంగా వ్యవహరిస్తున్నారని, రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన వ్యక్తి కూడా ఇక్కడే తిరుగుతున్నది, ఇలా రకరకాల చర్చలే జరుగుతున్నాయి. సో దీని మీద ప్రభుత్వం అలర్ట్ అయింది, చంద్రబాబు గారికి కూడా విషయం తెలిసింది. కాకపోతే ఎందుకో కట్టడి చేయలేకపోతున్నారు. అంత ఈజీ కాదు కట్టడి చేయడం. ఒకసారి పవర్ చేతిలోకి వచ్చిన తర్వాత వాళ్ళని కట్టడి చేయాలని చూసినా వాళ్ళు చేయడం కష్టమవుద్దన్నమాట. ఎక్కువ స్వేచ్ఛనిచ్చేస్తున్నారు ఎమ్మెల్యేలకి, అది దెబ్బతీస్తుంది. 6 నెలల్లోనే ఇంతగా ఉంటే భవిష్యత్తులో ఇంకెంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.